ఐపీఎల్ మహాసంగ్రామం మొదలైపోయింది. అన్ని జట్లు ఇప్పటికే ఒక మ్యాచ్ ఆడేశాయి. ఈ టీ ట్వంటీ యుద్ధంలో ఆకలితో ఉన్న సింహాలన్నీ నిద్రలేచి వేటాడుతున్నాయి. అలా ఇప్పటి వరకు Ishan Kishan, అశుతోష్ శర్మ, Shreyas Iyer దుమ్ము లేపారు, దంచికొట్టారు. ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే రేపో మాపో బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ల లిస్ట్ రానుంది. మొన్న రాత్రి మహిళల కాంట్రాక్ట్ లిస్టు విడుదల చేసిన బీసీసీఐ పురుషుల కాంట్రాక్ట్ లిస్టు కూడా సిద్ధం చేసినట్లు సమాచారం. ఆఖరి నిమిషాల్లో మార్పులుంటే తప్ప ఇప్పటికే తుది జాబితా సిద్ధమైపోయిందని చెబుతున్నారు. అయితే ఇప్పుడు ఆసక్తికరమైన అంశం ఏంటంటే Ishan Kishan, శ్రేయస్ అయ్యర్లకు కాంట్రాక్ట్ దక్కుతుందా లేదా అని. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో బీసీసీఐ ఓ కఠినమైన నిర్ణయం తీసుకుంది. క్రమశిక్షణ చర్యల కింద Shreyas Iyer, ఇషాన్ కిషన్లను కాంట్రాక్టుల జాబితా నుంచి తొలగించింది బీసీసీఐ. బ్యాకప్ కీపర్ను తెప్పించారని అలిగి వెళ్లిపోయిన Ishan Kishan మీద సీరియస్ అయిన బీసీసీఐ ఇంజూర్ కాకపోయినా అయ్యిందని చెప్పి సిరీస్ నుంచి వైదొలిగిన అయ్యర్ను వదిలిపెట్టలేదు. వీళ్ళిద్దరి కాంట్రాక్టులను తీసేస్తున్నామని, వీళ్ళు కనుక మళ్ళీ టీమిండియా తరపున ఆడాలంటే దేశవాళీ మ్యాచ్ల్లో ఆడి తమను తాము ప్రూవ్ చేసుకుని రావాలని చెప్పింది. ఈ మాటలను పెడచెవిన పెట్టిన Ishan Kishan ఇప్పటివరకు డొమెస్టిక్ క్రికెట్ అయితే ఆడలేదు. కానీ ఐపీఎల్లో మాత్రం ఆడుకుంటున్నాడు. గతేడాది ముంబైకి ఆడిన ఇషాన్ ఈ ఏడాది సన్ రైజర్స్కి మారాడు. వచ్చి రావడంతోనే కాటేరమ్మ ఆఖరి కొడుకులా పవర్ఫుల్ హిట్టింగ్తో సెంచరీ చేసి రాజస్థాన్ మీద విరుచుకుపడ్డాడు. నిన్న అయ్యర్ కూడా అంతే, గుజరాత్ టైటాన్స్ మీద తొంభై ఏడు పరుగుల ఫైరీ ఇన్నింగ్స్ ఆడాడు. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే దేశవాళీ మ్యాచ్ల్లో ఆడిన కారణంగా గతేడాది శ్రేయస్ అయ్యర్ను టీమిండియా బీసీసీఐ కన్సిడర్ చేశాయి. ఫలితంగా ఛాంపియన్స్ ట్రోఫీ కూడా ఆడి గెలిచాడు Shreyas Iyer. కానీ బీసీసీఐ కాంట్రాక్ట్ మాత్రం దక్కలేదు. మరి ఇషాన్ అయ్యర్ల ప్రదర్శన చూసి బీసీసీఐ ఈసారైనా కాంట్రాక్ట్ని ఇస్తుందా లేదా ఐపీఎల్ మ్యాచ్లకు టీమిండియాలో ఆడడానికి సంబంధం ఏముందని లైట్ తీసుకుంటుందా చూడాలి.